హాయ్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. Friends, ఇవాళ మీకు శ్రీశైలం గురించి చెప్పబోతున్నాను. శ్రీశైలంకి హైదరాబాద్ నుంచి వెళ్ళడానికి ఉన్నటువంటి జాతీయ రహదారి ఉంది కదా, ఆ దారిలో శ్రీశైలానికి భక్తులంతా చేరుకుంటూ ఉంటారు. అయితే శ్రీశైలం నల్లమల ఫారెస్ట్కి ఎంటర్ అయిన తర్వాత అక్కడ మనకి ఆ ఫారెస్ట్లోనే సుమారుగా 70-80 కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సి వస్తుంది. అయితే అక్కడ శ్రీశైలం డ్యామ్ దగ్గర ప్రతిసారి కూడా ముఖ్యమైన సందర్భాలలో ఎక్కువ రద్దీ అనేది ఏర్పడుతుంది. ఆ విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఆ రద్దీ అనేది పోవడానికి కేంద్ర ప్రభుత్వం ఒక ప్రతిపాదన తీసుకువచ్చింది. శ్రీశైలానికి త్వరగా చేరుకోవడానికి, ట్రాఫిక్ సమస్య లేకుండా ఈజీగా ప్రయాణం చేయడానికి ఒక మార్గాన్ని ఎన్నుకుంది. అదేంటో ఒకసారి మనం చూద్దాం ఫ్రెండ్స్. హైదరాబాద్ శ్రీశైలం జాతీయ రహదారి విస్తరణ ప్రతిపాదనలో మరో కీలక అంశం తెరపైకి వచ్చింది. పెరుగుతున్న ట్రాఫిక్ సమస్యకు ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణం పరిష్కారం అవుతుందని ఇప్పటి వరకు అధికారులు భావించారు. ఎక్కడ? శ్రీశైలం దగ్గర. అయితే ఈ మార్గంలోని అమ్రాబాద్ టైగర్ రిజర్వ్లో దీని నిర్మాణానికి కొద్ది నెలల క్రితం అధ్యయనం కూడా జరిగింది. 30 అడుగుల ఎత్తుతో 62.5 కిలోమీటర్ల మేర నిర్మించేలా అలైన్మెంట్ను కూడా రూపొందించారు అధికారులు. అయితే ఎలివేటెడ్ కారిడార్ కాకుండా భూగర్భం గుండా నిర్మించే అంశాన్ని పరిశీలించాలని కేంద్ర ప్రభుత్వం తాజాగా సూచించింది. ఎస్ఎల్బిసి సొరంగంలో సహాయ చర్యల్ని పరిశీలించేందుకు వచ్చిన కేంద్ర ఉపరితల రవాణా శాఖ ముఖ్య అధికారి ఒకరు హైదరాబాద్ శ్రీశైలం రహదారి విస్తరణకు భూగర్భ మార్గం నిర్మాణంపై అధ్యయనం చేయాలని కేంద్ర ఉపరితల రవాణా ప్రాంతీయ అధికారికి సూచించారు. ఈ నేపథ్యంలో కొద్ది వారాల్లో ఓ ప్రైవేట్ సంస్థ ద్వారా అధ్యయనం చేయించనున్నట్లు సమాచారం. ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణానికి అటవీశాఖ పలు షరతులు విధించింది. అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ కావడంతో అటవీ అనుమతులతో పాటు అత్యంత కీలకమైన ఎన్టీసీఏ అంటే జాతీయ పులుల సంరక్షణ మండలి, జాతీయ పులుల సంరక్షణ మండలి అనే సంస్థ యొక్క అనుమతులు కూడా పొందాల్సి ఉంటుంది. ప్రస్తుతం రాత్రి 9 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు ఈ మార్గంలో వాహనాల రాకపోకలపై నిషేధం విధించిన విషయం మనకి తెలిసిన విషయమే ఫ్రెండ్స్.
పెద్ద పులులు, ఇతర వన్యప్రాణుల సంచారం రాత్రి వేళ ఎక్కువగా ఉండటమే ఇందుకు కారణం. ఎలివేటెడ్ కారిడార్ నిర్మిస్తే వన్యప్రాణులపై ప్రభావం పడుతుందని నిపుణులు అంటున్నారు. మార్గం మధ్యలో ఫర్వాబాద్ గేటు వద్ద ఇరువైపులా ర్యాంపుల నిర్మాణానికి జాతీయ ఉపరితల రవాణా శాఖ అధికారులు ప్రతిపాదించగా అటవీ శాఖ దానిని తిరస్కరించింది. ర్యాంపులుంటే వాటి మీదుగా పులులు ఎలివేటెడ్ కారిడార్ పైకి చేరుకుంటాయని ఆందోళన వ్యక్తం చేసింది. మార్గమధ్యంలో ఎక్కడ ర్యాంపులు ఉండొద్దని స్పష్టం చేసింది. ఎలివేటెడ్ కారిడార్కు బదులుగా భూగర్భ రహదారి నిర్మిస్తే అటవీ, ఎన్టీసీఏ అనుమతుల సమస్య ఉండదు. ఈ నేపథ్యంలోనే ఈ ప్రతిపాదనపై కేంద్రం ఆలోచన చేస్తుందని ఓ అధికారి తెలిపారట. మధ్య మధ్యలో భూ ఉపరితలం మీదుగా కూడా రహదారి సాగుతుందని పేర్కొన్నారు. మన్ననూరు నుంచి ఫర్వాబాదు, వటవర్లపల్లి, దోమలపెంట మీదుగా పాతాళగంగ వరకు ప్రస్తుత జాతీయ రహదారిని విస్తరించాలని అన్నది ప్రణాళిక. ఈ మొత్తం దూరం 62.5 కిలోమీటర్లు. మన్ననూరులో 3.7 కిలోమీటర్లు అటవీయేతర మార్గం ఉంటుంది. అంటే అడవి లేకుండా ఉన్న మార్గం. టైగర్ రిజర్వ్ పరిధిలోకి వచ్చే మిగిలిన 58.8 కిలోమీటర్ల దూరం భూగర్భం గుండా నిర్మాణంపై అధ్యయనం చేయనున్నారు అధికారులు. ప్రస్తుతం రహదారి అనేక మలుపులతో ఉంది. భూగర్భం కూడా అయితే నేరుగా ఉంటుంది. దూరం కూడా 12 కిలోమీటర్ల వరకు తగ్గే అవకాశం ఉంది. ఎలివేటెడ్ కారిడార్ అంచనా వ్యయం 7,000 కోట్లు. భూగర్భ మార్గమైతే కిలోమీటర్ 200 కోట్ల చొప్పున 10,000 కోట్ల వరకు ఖర్చు అయ్యే అవకాశం ఉంది అని ఓ అధికారి పేర్కొన్నారు. ఫ్రెండ్స్, నాకున్న సమాచారం మీకు అందించాను. ఫ్రెండ్స్, ప్రస్తుతం శ్రీశైలం మార్గం మనందరికీ తెలిసిందే కదా. సుమారుగా అది 70 కిలోమీటర్ల వరకు అటవీ ప్రాంతం అనేది మార్గం ఉంటుంది. ప్రస్తుతం ఆ మార్గం కాకుండా ట్రాఫిక్ సమస్య ఏర్పడుతూ ఇప్పుడు మనకి మహాశివరాత్రి, కార్తీక మాసం కొన్ని ముఖ్యమైన సందర్భాలలో, అలాగే హాలిడేస్లలో ఎక్కువగా ట్రాఫిక్ జామ్ అవుతుందన్నమాట. అక్కడ ఆ ట్రాఫిక్ జామ్ కాకుండా ఉండేందుకు అధికారులు ఈ విధమైన ప్రణాళికను రచించారు. మొత్తం సుమారుగా 62.5 కిలోమీటర్లు ఈ మార్గం వేయనున్నట్లు మనకి సమాచారం. ఫ్రెండ్స్, నెక్స్ట్ మరొక సమాచారంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.